ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. మనసున ఉన్నది చెప్పేది కాదని పార్ట్ వన్. మానస గారు హత్య చేశారా? అది ఆమె భర్తనా? ఆయన చనిపోయి ఇంచుమించు పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఆమె మీద కేసు పెట్టిందెవరు? అందరితో దేవత అని కొనియాడిన ఆమెపై భర్త చంపింది అన్న అభియోగం అందరికీ అది విద్యుద్ఘాతంలా తగిలింది. కోట్లకు అధిపతులైన వారికి ధనంతో సమస్యలు లేవు. మానస గారి గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ ఆమె చాలా గొప్పదని, ఎంతో సౌమ్యమైన మనిషి, అనుకువ కలిగినది అని ఆశ్చర్యపోయారు. ఆ సంఘటనకు ఆమె జీవితం, ఆమె బిడ్డల జీవితం విచిత్రమైన మలుపులు తిరిగాయి. అసలు మానస గారు తన భర్తను ఆమె చంపిందా? ఎవరైనా కుట్ర పన్నారా? ఆ విషయాలను ఆమె పిల్లలు నమ్ముతారా? జరిగిన విషయంలో నిజం ఎంత ఉంది అన్న కథతో మొదలై సస్పెన్స్తో సాగుతూ ఊహించని మలుపులతో కథ కొనసాగుతుంది. మరి అసలు నిజాలు తెలుసుకోవాలంటే మనం మనసున ఉన్నది చెప్పేది కాదని అన్న సీరియల్ చదివి తెలుసుకోవాల్సిందే మరి. మరి ఇక కథలోకి వెళ్దామా? వెళ్ళే ముందు తప్పకుండా లైక్ చేయండి మరి. ఐశ్వర్య నిలయం ఇంద్రభవనం లాంటి ఆ భవంతి ముందు ఎంతో మంది ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. పని వాళ్లకు, వెళుతున్న జనాలకు, పక్కనే ఉన్న అపార్ట్మెంట్లో వాళ్ళంతా విషయం అర్థం కాక వింతగా చూస్తూ ఉంటారు ఐశ్వర్య నిలయం వైపు. అందరూ అలా చూడడానికి కారణం అక్కడికి పోలీసు వారి జీపు రావడం, ఆ తర్వాత మానస గారు బయటకు రావడం. అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు అందరూ. మానస గారు భరద్వాజ గారి సతీమణి. ఏమిటో ఏదో జరుగుతుంది. అంతటి ఆస్తిపరులైనా కూడా ఏ మాత్రం గర్వం లేకుండా నిడారంభరంగా కనిపిస్తారు మానస గారు. ఆమెను పోలీసులు ఏదో ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏం జరుగుతుంది అంటూ ఆశ్చర్యంగా చూస్తున్నారు అందరూ. చిన్నమ్మాయి అడ్వకేట్ కదా సాక్షి బయటకు రాలేదేమిటి? వాళ్ళమ్మను ఏం ప్రశ్ని ప్రశ్నిస్తున్నారు అంటూ దూరం నుండి చూస్తున్న వారికి విషయాలు అర్థం కాక అక్కడికి రావాలంటే పోలీసులు వచ్చేసరికి ఎవరికి వారే వెనక్కు తగ్గారు. అలా చూస్తూ ఉన్నారు. అలాగే చూస్తూ ఉండగానే మానస గారు పోలీసుల జీపు వెనకాల తన కారులో వెళ్తున్నారు. అదేమిటి, పాపం వాళ్ళమ్మాయి సాక్షి లేరా ఇంట్లో అనుకున్నారు నెం నైబర్స్ అందరూ. అన్ని ఆస్తిపాస్తులు ఉన్న ఆ ఇంట్లో పిల్లలు ఎంత పద్ధతిగా ఉంటారో, పిల్లలంటే అలా ఉండాలి, పెంపకం అంటే మానస గారి పెంపకం, మీరు ఉన్నారు అంటూ పక్కింటి వాళ్ళ పిల్లలను ఐశ్వర్య నిలయంలోని పద్ధతిగా పెరిగిన ఆ పిల్లలతో పోలుస్తూ ఉంటారు.
ఆ చుట్టుపక్కల వాళ్ళు వారి పిల్లలకు మంచి చెడ్డ చెప్పాలంటే అంత సంస్కారంగా ఉండే ఆ ఇంటి వాతావరణంలో అనుకోని కొత్త కథ. అది కూడా సగం వయసుకు వచ్చిన మానస గారు ఇప్పుడు ఏ విషయంలో పోలీసుల వెనక వెళ్ళారు? శ్రీ రేణుకాంబ మాంత్రిక జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిష్యులు, కాళికాదేవి ఆరాధకులు, ప్రధాన తాంత్రిక శ్రీ ఎంఎన్ శాస్త్రి గారు. స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం చేయగలరు. సంప్రదించవలసిన number seven double three seven double two six eight three zero. పోలీసుల వెనక వెళ్లారు అనుకుంటూ ఉన్నారు. మానస గారి సంగతి తెలిసిన ప్రతి ఒక్కరు కూడా అసలేం జరిగింది అనుకున్నారు తప్పితే లేనిపోని ఆలోచనలు ఎవరూ చేయకపోవడం ఆమె వ్యక్తిత్వానికి, మానస గారికి అందరూ ఇచ్చే గౌరవానికి నిదర్శనం. ఇంతలో సాక్షి బయటకొచ్చింది. సాక్షి అంటూ ఎదురింటి ఆంటీ గారు పిలిచారు. ఏమిటాంటీ అన్నది సాక్షి చాలా గంభీరంగా. ఆ అమ్మాయి ఎప్పుడూ నవ్వుతూ తుల్లుతూ ఉంటుంది. అలా గంభీరంగా ఉండేసరికి మరో ప్రశ్న రాలేదు. కాదు, మీ అమ్మగారు అని అడగలేక ఆగిపోయారు ఆమె. సాక్షి కారు తీసుకొని వేగంగా వెళ్ళిపోయింది అక్కడి నుండి. ఏం జరుగుతుంది? ఇంట్లో అమ్మగారు పోలీసుల వెనకాల ఎందుకు వెళ్లారు అని పనివాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. వాచ్మెన్ ఆశ్చర్యపోతున్నాడు. తను ఆ ఇంట్లో చేరి ఇరవై ఏళ్ళవుతోంది. అప్పటి నుండి కూడా మానస గారి ప్రవర్తన తెలుసు. ఎప్పుడూ పని వాళ్ళను కూడా ఒక్క మాట అని ఎరగరు. పిల్లలను ఎంతో సౌమ్యంగా పిలవడమే తప్ప వారిని గట్టిగా మందలించిన దాఖలాలు కూడా లేవు. ఆమె పోలీసుల వెంట ఎందుకు వెళ్లారు? ఆ పోలీసులు మాటలు కొద్దిగా వినిపించాయి. మీ మీద కేసు పెట్టారమ్మా అనడం మాత్రం విన్నాడు వాచ్మెన్ నారాయణ. ఆ మాటలు విన్నాక కంగారుగా అనిపించి అమ్మగారు బాధపడతారు అనుకొని వెంటనే వెనక్కి వెళ్ళిపోయాడు. ఇంద్రభవనం లాంటి ఇల్లు దేవతలేని కోవెలలా వెలవెలబోయింది అని పని వాళ్ళు అనుకుంటున్నారు. అక్కడ ఎప్పటి నుండో పనిచేసే సబ్బులు సుబ్బులు ఏమిటో వింతగా ఉంది. ఏం జరుగుతుంది? అమ్మగారు బొత్తిగా నోట్లో నాలుక లేని మనిషి. అసలు ఆ పోలీసుల వెంట ఎందుకెళ్లారు? ఏం జరుగుతుంది అని అనుకుంటున్నారు. చిన్నమ్మాయి గారిని అడిగితే మౌనంగా ఉన్నారు. ఆమె ఎప్పుడూ అలా కోపంగా లేదు. అందుకే రెండో మాట అడగబుద్ధి కాలేదు అన్నది సుబ్బులు. పండుగలకు పబ్బాలకు అందరికీ బట్టలు ఇస్తూ, ఎవరికి ఏ అవసరాలు వచ్చినా కూడా వారికి తీరుస్తూ అందరి మనసుల్లో ఒక దేవతలా భావించుకున్న మానస గారు ఈనాడు అలా వెళ్ళడం అందరికీ బాధగా ఉంది. సుబ్బులు మాట్లాడుతూ, ఏదైనా ఒక బిడ్డకు సహాయం చేస్తేనే మామూలుగా గొప్ప చెప్పుకుంటాము. కానీ నా నలుగురు ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేయడానికి ఆమె డబ్బులిచ్చారు. పని వాళ్లకు ఇవ్వొద్దు సుబ్బులు. ఏదైనా చదువుకున్న వాళ్లకు, టీచర్లకు, చిన్న ఉద్యోగం చేసుకునే వాళ్ళకైనా ఇవ్వొచ్చు అని చెప్పి తన పిల్లలను మంచి వాళ్లకు ఇప్పించిందామె. అటువంటి తల్లికి ఇటువంటి కష్టం ఎందుకొచ్చిందో అనే కన్నీళ్లు పెట్టుకుంది సుబ్బులు. అమ్మగారు, మా అయ్య ఆపరేషన్కి డబ్బులు ఇచ్చారు.
ఎవరికీ చెప్పొద్దు అన్నారు. ఇప్పుడు నువ్వు ఇలా చెబుతుంటే చెబుతున్నాను ఆంటీ అంటున్న గౌరీ మాటలు వింటూ కళ్ళు తుడుచుకుంది సుబ్బులు. వాచ్మెన్ నారాయణ మాట్లాడుతూ, రైతుగా ఎన్నో కష్టాలు పడుతూ భార్యను పోగొట్టుకొని పిల్లలతో అవస్థపడుతున్న నాకు ఇక్కడకు తీసుకొచ్చి ఒక గది ఇచ్చి తిండి గుడ్డ అన్నీ ఆమె ఇస్తూ కావలసిన జీతం ఇస్తూ పైగా నెలకొకసారి షుగర్ జబ్బు సోకితే డాక్టర్ గారి దగ్గరకు చెకప్కి వెళ్ళమని డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఈ మధ్యలో కాస్త తేడా చేస్తే అన్ని టెస్టులు చేయించారమ్మా. వేలు ఖర్చు చేసి అలా ఎవరు చూపిస్తారు? ఆ తల్లికి ఏ ఆపద రాకూడదు. ఆ భగవంతుడు ఆమెను కాపాడాలి అని అంటున్న నారాయణ మాటలకు సుబ్బులు, గౌరీ అలాగే చూస్తూ ఉన్నారు కళ్ళ నీళ్ళతో. అయినా ఒకటి మాత్రం మనం చెప్పుకోవాలి. చిన్నమ్మాయి చిన్నమ్మాయి గారు లాయర్ కాబట్టి ఆమె వాళ్ళ అమ్మను విడిపించుకుంటారు. అసలు ఏం జరిగిందో తెలుసుకుంటారు. ఎవరు కేసు పెట్టారో వారిని వదిలిపెట్టరు. ఆమె చూస్తారు అంది గౌరీ బాధగా. మగపిల్లలు ఇద్దరు కవలలు అజయ్, సంజయ్. ఆ కొడుకులు ఇద్దరూ కూడా విదేశాలలో స్థిరపడిపోయారు. పెద్దమ్మాయి పూర్ణిమ గారు, ఆమె భర్త జయరాం గారు ఇద్దరు డాక్టర్లు వైజాగ్లో సెటిల్ అయిపోయారు. చిన్నమ్మాయి గారు లా పూర్తి చేసి ప్రాక్టీస్లోకి వెళ్ళారు. అన్నీ బాగానే ఉన్నాయి. అసలు ఆమె మీద ఏ ఆపవాదు పడిందో అయ్యగారు పిల్లల చిన్నతనంలోనే చనిపోతే అన్నీ కూడా తానే అయ్యి పిల్లలను పెంచి పెద్ద చేశారు ఆ అమ్మగారు. పెద్దయ్య గారు బాధ్యతలన్నీ కూడా తను తీసుకొని ఆ ఫ్యాక్టరీ బాధ్యతలు కొడుకులు పట్టించుకున్న వాళ్ళు పట్టించుకున్నారు. వాళ్ళు ఇతర దేశాలు వెళ్ళిపోయాక అయ్యగారి మేనల్లుడికి అప్పగించారు బాధ్యతలు. అన్నీ బాగానే ఉన్నాయి. చిన్నమ్మాయి గారికి పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నారు. ఈ మధ్యనే ఇలా జరిగిపోయింది అని బాధపడుతూ ఉన్నారు ఆ ఇంటి పనివాళ్ళు. ఆ భవంతికి ఆనుకొని ఉన్న అపార్ట్మెంట్లో దాదాపు ఏడు కుటుంబాలుంటున్నాయి. వారంతా కూడా ఇదే విషయాలు చెప్పుకుంటున్నారు. ఏనాడు బయటకు కనిపించరు ఆంటీ అని ఒక అమ్మాయి అంటుంటే, అసలు నేను వచ్చాక ఇక్కడ తనను ఎక్కువగా చూసిందే లేదు. ఎప్పుడైనా గుడికి వెళ్తూ ఉంటారు అంతే అన్నది ఇంకొక అమ్మాయి. ఏ మాటకి ఆ మాటే. సుమంగళి కాకపోయినా కూడా ఆ తల్లి పొద్దున్నే కనిపించిన ఎదురు వచ్చినా కూడా అన్ని శుభాలే జరుగుతాయి అంటూ ఒక పెద్దాయన బాధగా చెబుతున్నాడు. అసలు ఏమిటిదంతా? ఆ పోలీసులు మాటలు వినిపించలేదు. వాళ్ళ చిన్నమ్మాయి వెనకాల వెళ్ళింది. తను అడ్వకేట్ కాబట్టి వాళ్ళమ్మ విషయాలను పట్టించుకునే అవకాశం ఉంది. ఎప్పుడైనా డాబా మీద కనిపిస్తూ ఉంటారు తల్లి కూతుర్లు. అమ్మా, నేను పెళ్లి చేసుకోను. పెళ్లి చేసుకున్నా కూడా ఆ అల్లుడు ఇల్లరికం ఉంటేనే చేసుకుంటాను. నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను అంటూ ఉండేది సాక్షి. ఆ పిల్ల మనసు రాయిలా అయిపోయి ఉంటుంది పాపం. మనం ఏదైనా అడగాలి అనుకున్నా కూడా ఆ అమ్మాయి ముఖం చూస్తే బాధగా అనిపించి అడగలేకపోయాము అన్నారు కొందరు. ఇంతలో పంతులు గారు వచ్చారు ఆ ఇంటికి. వైకుంఠనాథునికి పూజ చేయించాను, ప్రసాదం అమ్మగారికి ఇవ్వండి అని చెప్పి ప్రసాదాన్ని సుబ్బులు చేతిలో పెట్టి వెళుతుంటే సుబ్బులకు బాధగా అనిపించింది. ఈ రోజు ఏకాదశి, ఈరోజు అమ్మగారు ఏమీ తినరు, పళ్ళు తప్పితే ఉదయం నుండి ఏమీ కూడా తిన్నట్టు లేరు. ఏకాదశి రోజు పూజ చేయిస్తారు. రేపు నదికి వెళ్ళి స్నానం చేసి అక్కడ స్వామివారిని దర్శించుకొని అప్పుడే మళ్ళీ ఏదైనా ప్రసాదం తింటారు అని చెప్పుకుంటున్నారు సుబ్బులు, గౌరి. ఏం జరిగి ఉంటుందో అని అనుకుంటూ ఎవరు కూడా టిఫిన్ కూడా చేయకుండా కూర్చున్నారు పనివాళ్ళు. పోలీస్ స్టేషన్ ముందు కారాపి లోపలికి వెళ్ళింది మానసగారు. ఉదయం నుండి ఏమీ తినకపోవడంతో కనీసం మంచినీళ్ళు గాని పళ్ళ ముక్కలు కూడా తీసుకోలేదు. పూజ చేయించుకొని వచ్చింది గుడి నుండి. ఆ తర్వాత వెంటనే వీళ్ళు వచ్చారు అని అనుకుంటూ ఉన్నారు మానసగారు. మేడం, మీరు పెద్దింటి వారు, మిమ్మల్ని ఇలా తీసుకురావడం బాధగానే ఉంది అంటూ స్టేషన్లో ఉన్న ఎస్ఐ పరశురాం పరంకుశం బాధపడుతూ కళ్ళు తుడుచుకున్నాడు. నేను రాలేకపోయాను మేడం ఇంటికి, అందుకే మీ విషయంలో కేసు పెట్టారు అని విన్నాక బాధగా అనిపించింది అని చెబుతున్న ఎస్ఐ వైపు చూసి ఏమీ కాదు అన్నది మానస గారు శాంతంగా. మానస భర్త చనిపోయిన తర్వాత భక్తి మార్గంలోకి వెళ్ళిపోయారు. అందుకే ఆ ధైర్యంతోనే ఆమె మనసు తన తప్పు ఏమీ లేదు, తన మీద ఎవరు కేసు పెట్టినా కూడా ఇబ్బంది లేదు అని అనుకుంటూ నిర్మలంగా ఉంది. కంగారు పడడం కానీ భయపడడం కానీ ఏమీ లేదు. కుటుంబ విలువలతో ఊహించని మలుపులతో ఈ కథ తప్పకుండా మీకు నచ్చుతుంది అని
నచ్చాలి అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.